ఇక రెవెన్యూ వ్యయం గురించి చెప్పాలంటే ప్రతి ఏటా క్రమం తప్పకుండా ప్రభుత్వం చేసే వ్యయం రెవెన్యూ వ్యయం. ఇది ప్రభుత్వ యంత్రాంగం నడపడానికి చేసే వ్యయం. ఇందులో రుణాలపై వడ్డీ చెల్లింపులు, సబ్సిడీలు, రక్షణ వ్యయం మొదలైనవి ముఖ్య భాగాలు. ఇక రెవెన్యూ వ్యయం వల్ల దేశంలో ఎలాంటి ఆస్తులు సృష్టి ఉండదు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చే విరాళాలు కూడా రెవెన్యూ వ్యయంగానే పరిగణించాలి. వడ్డీ చెల్లింపులు, సబ్సిడీలు, రక్షణ, రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలకు ఇచ్చే గ్రాంట్లు, పెన్షన్లు, పోలీస్, జాతీయ ప్రకృతి వైపరీత్యాల నిధి నుంచి అందించే వ్యయం, ఆర్థిక సేవలు, వ్యవసాయం, పరిశ్రమలు, శక్తి, రవాణా, సాధారణ సేవలు, పన్ను వసూళ్లు, విదేశీ వ్యవహారాలు, సాంఘిక సేవలు అనగా విద్య, ఆరోగ్యం, ప్రచారం, పోస్టల్ డెఫిసిట్, విదేశాలకు ఇచ్చే గ్రాంట్లు, ఇవన్నీ కూడా రెవెన్యూ వ్యయాలే. రెవెన్యూ రాబడి కంటే రెవెన్యూ వ్యయం ఎక్కువగా ఉంటే దానిని రెవెన్యూ లోటుగా అభివర్ణిస్తారు.